Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో broccoli fry చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది అన్నం చపాతీలోకి తినచ్చు. broccoli ఫ్రైకి మీడియం సైజ్ది ఒకటి తీసుకున్నాను. ఇది ఆరు వందల గ్రాముల వరకు ఉంది. మనకి క్వాంటిటీ కూడా ఎక్కువే అవుతుంది. చూడ్డానికి కాలీఫ్లవర్ ఎలా ఉంటుందో ఇంచుమించు అలా ఉంటుంది. బ్రోకలీని బాగా కడిగి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా ఉంటే అంత బాగుండదు. ఎలా అయినా త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు ఫ్రై చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అల్లం అరించి తీసుకున్నాను. వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లి ఏడు రేకలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైకి ఇలా అల్లం వెల్లుల్లి ముక్కల్లా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా లైట్గా వేగినాయి కదా. ఇలా వేగాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ పూర్తిగా వేగక్కర్లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. బ్రోకలీతో రకరకాల వంటలు చేసుకోవచ్చండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఉల్లిపాయల సగం వేగాక broccoli ముక్కలు, టమాటో ముక్కలు వేసి కలుపుకోవాలి. మీడియం సైజ్ టమాటోలు రెండు తీసుకున్నాను. టమాటో ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేయకూడదు. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతుంది. అలాగే ఇది కాలీఫ్లవర్ కంటే కూడా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు, అంత త్వరగా మగ్గుతుంది. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా. ఇలా మగ్గితే సరిపోతుంది. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది, తడి లేకుండా ఇలా డ్రైగా అయ్యింది అంటే మగ్గినట్టే. ఇది ఇలా బాగా మగ్గాక తగినంత కారం, అర స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కసూరి మేతి వేసి కలుపుకోవాలి. కసూరి మేతి అంటే ఎండు మెంతాకు ఉంటుంది కదండి, అది. ఇలా ఇవన్నీ వేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇవి ఏమి వద్దు అనుకుంటే మిరియాల పొడి మాత్రమే వేసి చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంతేనండి, broccoli fry తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, పుల్కాలోకి తినచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.